మన గ్రామస్తులు, విద్యార్థులు అందరూ ఇక్కడ సమావేశం కావడానికి కారణము, మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. ఆ రోజును పురస్కరించుకొని మన భారత ప్రభుత్వము దీన్ని ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని, ఆగస్టు 15 ఒక పండుగ మాదిరి జరుపుకోవాలని చెప్పని ఆదేశాలు రావడం జరిగింది. ఇంతకుముందు మనకు స్వాతంత్రం రాకపూర్వం ఆంగ్లేయుల పాలనలో మనం ఉండేవాళ్ళం. అంటే మనం ఒక బానిసలుగా ఉండి మనతో పనులు చేయించుకొని మన సంపద అంతా కొల్లగొట్టి బ్రిటిష్ వాళ్ళు దోసుకుపోయేవాళ్ళు. దీన్ని గుర్తించి మన పెద్దలు మనకు స్వాతంత్రం వచ్చి మనము మనుషులుగా బ్రతకాలని ఆలోచన చేసి ఒక విప్లవం లేవదీసి దాని మీద ఎన్నో పోరాటాలు జరిపి ఎంతమందో ఆసువులు బాపినారు. అందు గురించి 1947వ సంవత్సరం ఆగస్టు 15న వాళ్ళు మన దెబ్బకు భయపడి వాళ్ళ దేశం వాళ్ళు వదిలిపెట్టి మీ భారతదేశాన్ని మీరే పాలించుకోండి అని చెప్పని వెళ్ళిపోయినారు. ఆనాటి నుంచి మనము మన భారతదేశము మన పాలకులచే, నాయకులచే పాలింపబడుతున్న దేశంగా ప్రకటించినారు. ముఖ్యంగా పిల్లలకు చెప్పేది ఏంటంటే, మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా స్కూల్కి వచ్చి మాస్టర్లు చెప్పేటి విని బాగా ఆకలింపు చేసుకొని మీరు మంచి విద్యార్థులుగా ఎదుగుతారని నేను ఆశిస్తూ, అట్లాగే టీచర్లకు కూడా చెప్తున్నాను, సార్ మా పిల్లలు ఎంతో మంచి పిల్లలు, వీళ్ళని మీరు ప్రేమతో దగ్గరికి తీస్తే మీరు ఎట్లా చెప్తే అట్లా వింటారు వీళ్ళు. కాబట్టి మీరు కూడా వీళ్ళను బాగా మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.